మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. అష్టమ శుక్రుడు, షష్ఠంలో చంద్రుడు. షష్ఠోపజయగతుడైనటువంటి చంద్రుడు సంపూర్ణమైన యోగాన్నిస్తారు. అష్టమంలో స్వక్షేత్రంలో ఉన్న శుక్రుడు అష్టైశ్వర్యాలను ఇస్తారు. గోచారంలో 6, 8 స్థానాలు యోగిస్తాయి. జాతక ఫలితాలలో 6, 8 స్థానాలు యోగించవు. ఇది గమనించాలి. కాబట్టి ఇప్పుడు మనం చెప్పేది గోచారం కనుక ఈ గోచార రీత్యా 6లో ఉన్న చంద్రుడు, 8లో ఉన్న శుక్రుడు విశేషమైన యోగాన్ని ఇస్తున్నారు. మానసిక ధైర్యంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా సకాలంలో విజయం వెంటనే లభిస్తుంది. అధిక గ్రహాలు దోషస్థానంలో ఉన్నాయి కాబట్టి అధైర్యపడవద్దు, దేనికి వెనకడుగు వేయొద్దు. ముఖ్య కార్యాల్లో విజయాలు లభించాలంటే ఊహామాత్రంగా ముందస్తు ప్రణాళికల్ని రచించి తర్వాత సాధ్యాసాధ్యాలను అంచనా వేసి ఆ సాధ్యాసాధ్యాలను దృష్టిలో పెట్టుకొని ఆ ప్రణాళికలకు తగ్గట్టుగా కార్యాచరణను రూపొందించి కృషి చేయండి. అప్పుడే విఘ్నాలు తొలగి విజయం లభిస్తుంది. భావావేశాలకు లోను కాకుండా గంభీరంగా వ్యవహరించండి. ఇంట్లో వారి సూచనలు తప్పనిసరిగా పాటించాలి. శుక్రగ్రహస్థితి అనుకూలంగా ఉండటం వల్ల ఆశించిన ధనలాభం తప్పనిసరిగా కలుగుతుంది. అందుకు అవసరమైన యోగ్యత లభిస్తుంది. ధన ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి వ్యాపార పరంగా ఆవేశం లేకుండా, తొందరపడకుండా జాగ్రత్తగా అడుగులు వేస్తూ నష్టాన్ని అధిగమించే విధంగా నిర్ణయాలు తీసుకుంటూ కృషిని కొనసాగిస్తే వ్యాపారంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఇక్కడ వ్యాపారంలో నూతన ప్రయత్నాలు చేయకపోవడమే మంచిది. వీలుంటే ఉన్న స్థితిని కొనసాగించండి. వ్యాపారంలో నష్టం రాకుండా, ఆర్థిక నష్టాలు రాకుండా ఏకాగ్రతను అధికం చేయండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశి వారు ఈశ్వర ధ్యానం చేయడం చాలా మంచిది.
మీనరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
ఈశ్వరుణ్ణి దర్శిస్తే అభీష్ట సిద్ధి కలుగుతుంది.
మీనరాశి వారు ఏ విధానం చేయాలంటారు?
ప్రధానంగా ద్వాదశంలో ఏలినాటి శని దోషం ఉన్నది కాబట్టి ద్వాదశ శని దోష పరిహారార్థమే కొద్దిగా నువ్వులు దానం చేయండి.